Telugu Desam party అధికారంలోకి రాగానే చెరువు కొంపాలెం గ్రామానికి అవసరమైన నిధులు కేటాయించి అభివృద్ధి చేస్తామని ఆ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, ongole mla అభ్యర్థి దామచర్ల జనార్దన్ హామీ ఇచ్చారు. వైసీపీ అధికారంలో ఉన్నా, మేయర్ స్వయంగా డివిజన్కు ప్రాతినిధ్యం వహిస్తున్నా ప్రగతి శూన్యమని విమర్శించారు. ఒంగోలు నగరంలో విలీనమైన గ్రామాలలో కనీస మౌలిక వసతులు కరువయ్యాయని ఆరోపించారు. వచ్చే ఎన్నికల్లో ప్రజలు తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించి గెలిపించాలని కోరారు. చెరువుకొమ్మపాలెంలో నిర్వహించిన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో జనార్దన్ ప్రసంగించారు. tdp అధికారంలోకి రాగానే ప్రధాన సమస్యలపై ప్రత్యేక దృష్టి సారిస్తామని తెలిపారు. అలాగే అభివృద్ధి పనులకు అవసరమైన నిధులు మంజూరు చేయిస్తానన్నారు. గడిచిన ఐదేళ్లలో ఎలాంటి ప్రగతి లేకపోగా ప్రజలపై ఛార్జీల మోత, పన్నుల మోత, నిత్యావసర ధరల పెరుగుదల, చెత్త పన్ను, ఏటా ఇంటి పన్నుల పెంపు, ఇలా ఒకటేమిటి అన్ని అబద్ధాలతో ప్రజలను మోసం చేసిన వైసీపీకి తగిన గుణపాఠం చెప్పాలని పిలుపునిచ్చారు. చంద్రబాబు నాయుడు మరలా ముఖ్యమంత్రి అయితేనే నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు, మహిళల సంక్షేమానికి పెద్దపీట, అలాగే దళిత బడుగు బలహీన వర్గాలకు కార్పొరేషన్ల ద్వారా నిధులు కేటాయించి ఆర్థిక భరోసా కల్పిస్తారని చెప్పారు. తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలను గురించి ప్రజలకు వివరిస్తూ కరపత్రాలను పంచిపెట్టారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు, మాజీ మున్సిపల్ చైర్మన్ మంత్రి శ్రీనివాసరావు, నగర పార్టీ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కొటారి నాగేశ్వరరావు, balineni వాసుకృష్ణ, ఏఎంసీ మాజీ చైర్మన్ కామేపల్లి శ్రీనివాసరావు, పార్టీ నాయకులు పెండ్యాల రోసయ్య, అన్ను వెంకన్న, పెండ్యాల వెంకటేశ్వర్లు, పెండ్యాల సురేంద్ర తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమానికి విచ్చేసిన దామచర్లకు పార్టీ శ్రేణులు, మహిళలు మంగళహారతులు పట్టారు.
బయట పడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే, అప్పుల నుంచి, పన్నుల నుంచి, గతుకుల గతుకుల దారుల నుంచి బయటపడాలంటే, కల్తీ నుంచి, కుట్రల నుంచి, కబ్జా కోరుల కోరల నుంచి బయటపడాలంటే, జరుగుతున్న గూండాగిరి నుంచి, పెరుగుతున్న సరుకుల ధర నుంచి, బిగుసుకున్న నరకపు చెర నుంచి, ప్రలోభాల ఎర నుంచి బయటపడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే, బయటపడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
రాజధాని లేదు, రాష్ట్రాభివృద్ధి లేదు, బ్రతుకు తెరువు లేదు, నేతకు నీతి అసలు లేదు, యువతకు ఉద్యోగం లేదు, ప్రజలకు ప్రశాంతతే లేదు, మాటకు స్వేచ్ఛ ఇచ్చట లేదు, మనిషికి రక్షణంటూ లేదు. గంజాయి గుప్పు గుప్పున పొగలు చిమ్ముతుంటే, మద్యం ఏరుల్లాగా పొంగి పారుతుంటే, మత్తులోన యువత మొత్తం మునిగి తేలుతుంటే, మృత్యుభేరి ప్రతి ఊరిలో మారు మోగుతుంటే,
బయటపడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే, బయటపడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
రత్నాలెన్నున్నా బతుకున రాళ్లే మిగిలాయి, పథకాలెన్నున్నా సొమ్మును పన్నులే మింగాయి, భూములు మనకున్నా అవి మరు భూములు అయ్యాయి, వనరులు మనకున్నా చివరికి వలసలు పెరిగాయి. పేదవాడు ఇంకా ఇంకా పేదోడవుతుంటే, అధికారం అండున్నోడు పైకి ఎక్కుతుంటే, తెలివితేటలున్నవాడు అణగదొక్కబడితే, బయట పడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే, బయట పడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చిచ్చులు రగిలాయి, ఎన్నో హత్యలు జరిగాయి, పుస్తెలు తెగినాయి, ఇంట్లో పస్తులు పెరిగాయి. ప్రతి ఇంట దరిద్రమే కొలువు తీరుతుంటే, ప్రతి కంట రక్తమే కన్నీరవుతుంటే, ప్రతి చెయ్యి సాయం కోసం ఎదురు చూస్తూ ఉంటే, బయట పడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే, బయట పడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే.
చంద్రబాబు సైకిల్ జెండా ఎగరాల్సిందే. గెలవాల్సిందే, నిలవాల్సిందే, గెలవాల్సిందే, నిలవాల్సిందే.
రాజకీయ అంబరాన చంద్రమా జయం జయం, రాజనీతిలోన జ్ఞాన సంద్రమా జయం జయం, తెలుగు భూమి పైన క్రాంతి బీజమా జయం జయం, తెలుగు జాతినుద్ధరించు తేజమా జయం జయం, పేదవాడి నల్లు పేగు బంధమా జయం జయం, ఆధునికత నేర్పుతున్న గ్రంథమా జయం జయం, తెలుగు నేతలందు నాయకోత్తమా జయం జయం, తెలుగువారి ఆత్మగౌరవార్థమా జయం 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 జయం, చంద్రబాబు నాయుడికి జయం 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 జయం, తెలుగు జాతి అంతటికీ జయం జయం. యువతరాల భవితరాయు నేత్రమా జయం జయం, తరతరాలు వల్లెవేయు స్తోత్రమా జయం జయం, నరనరాన ప్రగతిని.